హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో అయితే రాయలసీమ స్పెషల్ రాగి సంగటి ఇంకా నాటుకోడి పులుసు చూపిస్తున్నానండి. వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఇక్కడ నేను కిలో చికెన్ తీసుకున్నానండి. చికెన్ని నీట్గా వాటర్తో క్లీన్ చేసుకొని ఇలా కుక్కర్లో వేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని 1 గ్లాస్ వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసుకొని ఒక 10 విజిల్స్ రానిచ్చి దింపేసుకోవాలి. అప్పుడే నాటుకోడి చికెన్ చాలా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందాం. చెక్క, లవంగం, ఇలాచి, గసగసాలు, కొబ్బరి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని చెక్క, లవంగం, ఇలాచి, గసగసాలు లైట్గా ఫ్రై చేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇవి ఇందులో కొబ్బరి కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత 2 ఆనియన్స్, 2 టమోటాస్, అల్లం వెల్లుల్లి తీసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇవి కూడా మిక్సీ పట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి, ఆనియన్ ఇంకా టమోటా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మసాలా రెడీ అయిపోయింది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. నాటుకోడి చికెన్కి ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేడయ్యాక ఇందాక రెడీ చేసుకున్న మసాలా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో సాల్ట్, పసుపు, మిర్చి పౌడరు, ధనియా పౌడరు, గరం మసాలా, చికెన్ మసాలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఉడికించి పెట్టుకున్న చికెన్ని వాటర్తో సహా వేసేసుకోవాలి. చికెన్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో 2 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒక 20 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా ఆయిల్ పైకి తేరిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే, అంతే. నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది.
నెక్స్ట్ సంగటి రెడీ చేసుకుందాము. ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక గ్లాస్ స్టోర్ బియ్యం వేసుకుంటున్నాను నేను. వేసుకొని వాటర్తో క్లీన్ చేసుకొని వాటర్ పట్టుకొని 1 అవర్ బియ్యం నానబెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ తీసుకొని నానిన బియ్యంని ఇందులో వేసేసుకొని ఒక 6 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా సరిపడా సాల్ట్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసుకొని 5 విజిల్స్ రానివ్వాలి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత దింపేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇలా ఓపెన్ చేసుకొని మళ్ళీ స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టుకొని ఇలా ఒక కప్పు రాగిపిండి వేసుకుంటున్నాను. ఇందులో రాగిపిండి రైస్లో బాగా ఉడకనివ్వాలి ఒక 10 మినిట్స్. రాగిపిండి ఉడికిన తర్వాత ఇలా పప్పు గుత్తి తీసుకొని ఇలా పప్పు గుత్తితో మెదుపుకోవాలి. రాగిపిండి మొత్తం రైస్లో కలిసేలాగా మంచిగా మెదుపుకోవాలి. తర్వాత ఒక 5 మినిట్స్ స్టవ్ పైన ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవాలి. అంతే, రాగి సంగటి రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.